హలో అందరికీ, నేను మీ భవ్య. అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే ఇంకా దీన్ని చూసి మీకు అర్థమైపోయి ఉండొచ్చు, మేమైతే హైదరాబాద్కి అయితే రిటర్న్ అయిపోతున్నాము. ఫెస్టివల్ అయితే అయిపోయింది కదా, అన్నదానం అయిపోయింది, గణపతి నిమజ్జనం అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ అయితే కార్ స్టార్ట్ చేశాడు, ఇంకెక్కడమే లేట్ అనమాట. ఇక్కడ అత్తయ్య అయితే నాకు బొట్టు పెడుతుంది చూసారు కదా. అత్తయ్య బొట్టు పెట్టి ఎప్పుడైనా వచ్చినా కూడా బొట్టు పెట్టి పంపిస్తారనమాట. బొట్టు పెట్టేసింది. ఇంకా మా పెద్ద బాబు, మా చిన్న బాబు అందరం అయితే మా అల్లుళ్ళు, మా ఆడపడుచు అయితే అందరూ అయితే ఎక్కేసాము. ఇంకా స్టార్ట్ అయిపోయాము. అత్తయ్య మామయ్యకి బాయ్ బాయ్ చెప్పేసి వాళ్ళు బాధపడతారనమాట. మేము వచ్చి వెళ్ళినప్పుడల్లా ఏదో తెలియని బాధ వాళ్ళలో. ఇంకా మామయ్య అయితే అన్నం కూడా తినడు ఆ రోజు మొత్తము. ఇంకా టెంపుల్ కూడా ఒకసారి మంచిగా మొక్కుకొని బయలుదేరిపోయాం చూసారు కదా. ఇంకా ఊరి అవుట్కట్స్లోకి అయితే వచ్చేసాము. ఇలా మేము స్టార్ట్ అయ్యే టైం అయితే 2:30 అయిపోయింది. 2:30కి స్టార్ట్ అయితే ఈవినింగ్ ట్రాఫిక్ ఉన్నా ఏదున్నా 6, 6:30 వరకు వెళ్ళిపోవచ్చు కదా అని. అలాగే షాద్నగర్లో మా చిన్నత్త వాళ్ళు ఉంటారనమాట. చిన్నత్త అంటే ఎవరు అంటే మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు అనమాట. వాళ్ళని కూడా కలిసేసి వెళ్ళాలి. ఇంక ఇక్కడ చూడండి పత్తి చేను అనమాట. ఎంత బాగుంది కదా ఊర్లో పత్తి చేను. మా ఊర్లో అయితే పత్తి చేనులన్నీ బాగున్నాయి, మావి కూడా బాగున్నాయి అనమాట. నేనైతే పొలానికి వెళ్ళలేదు, కుదరలేదు. మా హస్బెండ్ వెళ్ళి చూసి వచ్చారేమో, నాకు కూడా తెలీదు. ఇంకా నేనైతే వెళ్ళలేదు, అసలు కుదరదనమాట. వచ్చి పిల్లలతోనే సరిపోయిద్ది. ఇంకా చెప్పాను కదా మా చిన్న అత్తయ్య వాళ్ళని కలవాలి షాద్నగర్లో అని. ఇంకా అక్కడైతే టీ షాప్కి అయితే వెళ్ళాము, టీ తాగుదామని, టీ బ్రేక్ తీసుకోవడానికి ఈవినింగ్. మా అత్తయ్య అనమాట, చిన్న అత్తయ్య. హాయ్ చెప్పత్త అంటే హాయ్ చెప్తుంది. ఇంకా మా చిన్నోడితో వచ్చిన కష్టాలు చూపిస్తాను చూడండి. ఎప్పుడైతే దిగినామో ఇతనైతే మా మామయ్య అనమాట, మా అత్తయ్య వాళ్ళ హస్బెండ్. ఇంకా మా అల్లుడు, మా ఆడపడుచు అందరు తెలిసిందే కదా మీకు. చూడండి అసలు ఎంత సతాయిస్తుందంటే సతాయించి సతాయించి ఒక చిప్స్ ప్యాకెట్ అయితే ఇప్పించుకున్నాడు. వద్దు పాలు తాగుదు టీ తాగుదు అన్న వినలేదు. ఫైనల్గా అయితే టీ తెచ్చుకొని అయితే ఇక్కడ కూర్చున్నాం అందరం. నేను టీ తాగేస్తున్నాను. మా చిన్న బాబుకి ఇంకా మా అల్లుడు, మా చిన్న అల్లుడు అయితే తాపిచ్చేస్తున్నాడు. ఇంకా టీ తాగి మళ్ళీ ఎక్కి రిటర్న్ అయిపోయాము. చూడండి గుర్తుపట్టేసే ఉంటారు, హైదరాబాద్ అవుట్కట్స్లోకి వచ్చేసాము. మీకు తెలిస్తే ఇది ఏం ఏరియాలో కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇంకా హైదరాబాద్కి వస్తే అదో భయ్యము ఏంటంటే ట్రాఫిక్ ట్రాఫిక్ మొత్తం జర్నీ చేసింది ఒక లెక్క, హైదరాబాద్ నుంచి మన ఇంటికి చేరుకున్నది ఒక లెక్క. అవునా కాదా, నిజమా చెప్పండి. అసలు మస్తు ట్రాఫిక్ ఉంటుంది, పిచ్చి లేసిపోతుంది అనమాట, కూర్చోలేక బేజారు వచ్చింది. మేము ఇంటికి వెళ్ళే వరకు చెప్పొద్దు కానీ 6:30, 6:45 అయితే అయ్యింది. ఎప్పుడో 2:30కి బయలుదేరితే కార్లోనే మళ్ళీ. ఇంకా చూడండి అందరం ఫ్యామిలీ కూర్చున్నాం అనమాట. నాకైతే ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. చూడండి ట్రాఫిక్ చూస్తున్నారు కదా, అమ్మో ఈ హైదరాబాద్కు దండం రా బాబు. అస్సలు ఎలా ట్రాఫిక్ అవుతుందంటే మేము అనుకున్నాం ఏంటంటే 2కి 2:30కి అట్లా బయలుదేరినాం కదా, 5:30 వరకు రీచ్ అయిపోవచ్చు, మంచిగా ఈవినింగ్ ఫ్రెష్ అవ్వచ్చు అనుకున్నాం. కానీ మేము టీ తాగే వరకే 5 అయిపోయింది షాద్నగర్లో. ఈ ఏరియా మీకు తెలిసే ఉంటుంది, నాగర్ కర్నూలు ఉన్న వాళ్ళకైతే డెఫినెట్లీ తెలిసే ఉంటుంది షాద్నగర్ అవి ఇవి. ఇక్కడైతే లూలు మాల్కి అయితే వచ్చేసాము. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి లూలు మాల్ తెలియని వాళ్ళంటే ఎవ్వరూ ఉండరు. ఇది ఏ ఏరియాలో ఉందో కామెంట్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా చిన్న బాబు అయితే పడుకున్నాడు కారులో. ఇంక ఇక్కడ ట్రాఫిక్ అయిపోయిందనమాట. ఎక్కడ చూడు ట్రాఫిక్ అయిన దగ్గరల్లా మినిమం 15-20 మినిట్స్. ఇంకెక్కడ వెళ్ళిపోతాం చెప్పండి, ఎక్కడైనా కూడా ఇదే ఇంకా ట్రాఫిక్లో ఉండడం. నాకైతే ఆ ట్రాఫిక్ చూస్తే నిద్ర వచ్చేస్తుంది, ఏం చేయాలో అర్థం కాక కాసేపు పడుకున్నా కూడా నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతుండొచ్చు. కాసేపు పడుకొని కూడా లేసాను. ఇంక ఇక్కడైతే ఎందుకు ఇక్కడికి వచ్చామనేది చెప్తాను. ఇక్కడ మాకు మా కింద బిల్డింగ్ కింద పార్కింగ్ ప్లేస్ లేదు, అందుకని ఇక్కడ కార్ పెట్టేసి ఇంకా ఆటో బుక్ చేసుకొని మా ఆడపడుచు వాళ్ళని అక్కడ దింపేసి మేము బైక్ మీద వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయామన్నమాట. ఇంకా కార్ అక్కడ దింపితే మాకు పార్కింగ్ ప్లేస్కి ఇబ్బంది అవుతుంది అనేసి మా హస్బెండ్ చూడండి ఆటో బుక్ చేస్తున్నాడు మా అందరి కోసము. మా హస్బెండ్ ఇంకా మా అల్లుళ్ళ ఆటోలో వస్తా, వాళ్ళు బైక్ మీద వస్తాం, మేము ఆటోలో వెళ్తామని ఆటో కూడా వచ్చేసింది చూడండి. ఇంకా బ్యాగులు అయితే పెట్టేసుకొని వాళ్ళని అక్కడ దింపేసి మేమైతే రిటర్న్ అయిపోయాము. అంతే అండి. ఇంటికి వచ్చి ఇట్లా ఫ్రెష్ అయ్యి ఇంకా టీ తాగుదామని కూర్చున్నాను. Bye bye friends. Please subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్. నేను మీ భవ్య.